తిన్న కుక్కకి విశ్వాసం ఉంటుంది కానీ ఈ ఆంధ్ర ఓటర్లకు తిన్న విశ్వాసం లేదు. అనేక పథకాలతో, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పథకాలను పొంది అనేక లబ్ధి పొందిన ఈ ఆంధ్ర ఓటర్ల విశ్వాసఘాతకులు. కానీ ప్రజల కోసం ప్రజాసేవలో అనుక్షణం ప్రతిబింబించే జగన్కి ఈరోజు ఓటమి చెందొచ్చేమో కానీ మరొక రోజు అనేది ఒకటి ఉంటుంది. ఆ రోజున ప్రజల తరపున ప్రజల కోసం పోరాడిన యోధుడు ఎప్పుడూ విజయం వైపే పయనిస్తాడు. ఇవాళ నిరాశ చెందవద్దు. ఇవాళ ఓటమి రేపటి విజయానికి బాటలు వేస్తుంది. ఎవరు నిరుత్సాహపడకుండా పార్టీ కోసం పోరాడి పోరాటాలు చేసి మాయగాడి పరిపాలనలో జరిగే మాయలను, అన్యాయాలను, అవమానాలను, అక్రమాలను ప్రశ్నించి, బెదిరించి, పోరాడి మళ్ళీ 5 సంవత్సరాల్లో మనదే భవిష్యత్తు. కాబట్టి ఎవరు నిరుత్సాహపడకండి.